నమస్కారం డివిఎస్ గారు.
నమస్తే అన్న.
సార్, నిన్న siddham sabha చూస్తే నిష్క్రమణ సభలాగుంది, నిర్వేదంలోకి వెళ్ళిపోయారు సీఎం గారు. ఏదైతే మేమిస్తున్న పథకాలు ఏదైతే ఉన్నాయో ఒకవేళ నాకు ఓటు వేయకపోతే ఈ పథకాలన్నీ ఆగిపోతాయి అని ఒక రకంగా భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా మీరు నిన్న siddham sabha చూసినట్టయితే మీకేమనిపించింది?
జగన్మోహన్ రెడ్డి నిన్న సిద్ధం సభలో అంతా కూడా అదొక ఫేక్ మీటింగే అన్నమాట. అంటే అక్కడ fake leader, fake party, fake government,
Fake graphics,
fake people అన్నమాట. అక్కడ ఉన్న జన సమీకరణ కూడా ఫేక్. అంటే ఏ విధంగా ఈ గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఫేక్ పరిపాలన చేశాడు అనేది అదే ఒక కళ్ళకు కట్టినట్టుగా కనపడింది అనమాట. అక్కడ జనం అసలు ఆ గ్రీన్ మ్యాట్ ఏంటి, ఆ విఎఫ్ఎక్స్ మాయాజాలం ఏంటి, ఇప్పుడు అదేదో క్లౌడ్ మేనేజ్మెంట్ అంట, దాన్ని ఉపయోగించుకుని వాళ్ళు లేని జనాన్ని ఉన్నట్టుగా భ్రమ కల్పించి ప్రజలకి భ్రాంతిలో ముంచెత్తటం. అమరావతి గ్రాఫిక్స్ అన్నారు, లేకపోతే చంద్రబాబు ఇంకెక్కడో కట్టినవన్నీ గ్రాఫిక్స్ అన్నారు. అసలు గ్రాఫిక్స్ ఇప్పుడు ఈ ఐదేళ్లలో ప్రజల కళ్ళ ముందు కనపడుతున్నాయి అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అతను చెప్పేది చేయడు, చేసేది చెప్పడు అనేది ఐదేళ్లలో అందరికీ అనుభవంలోకి వచ్చేసింది.
చెప్పడు.
ఫేక్ జీవో, ఫేక్ ఓటర్ ఐడీలు ఏ విధంగా చూసాం మనం తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో చూసాం. ముప్పై ఐదు వేల ఓటు ఐడి కార్డులు ఫేక్ అన్నమాట.
డౌన్లోడ్ చేశారు
ఫేక్ ఏంటి మనకు తెలిసి ఫేక్ కరెన్సీ గురించి విన్నాం, దొంగ నోట్లు దొంగ నోట్లు ఇప్పుడు రేపొద్దున ఎలక్షన్లో కూడా అయ్యే వస్తాయి అన్నమాట.
ఫేక్ ఓటర్ ఐడీలు,
ఓటర్లు జాగ్రత్తగా ఉండాలి. ఏది ఆ ఇచ్చే నోట్లైనా కరెక్ట్ నోట్లు ఇస్తున్నారా లేదా. ఇప్పుడు ఆల్రెడీ బిగిన్ చేశారు, తాయిలాలు ఇస్తున్నట్టున్నారు, కవర్లలో పెట్టేసి అందరికీ తలా ఒక ఐదు వేలు, తలా ఒక ఇరవై వేలు పంచుతున్నారు అన్ని చోట్ల మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు. అవన్నీ కూడా తీసుకునే కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసి తీసుకోవాలి ఓటర్లు కూడా.
అది కూడా ఫేక్ ఉంటుంది అంటారా?
అంతే కదా ఇప్పుడు.
ఫేక్ నోట్లు ఇస్తారా?
ఎందుకంటే ఇన్ని ఫేక్ చేసినటువంటి వ్యక్తి దేన్నైనా ఫేక్ చేయగల పరిపాలన మనం కళ్ళ ముందు కనపడుతుంది జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్లో.
నోట్లో ఫేక్ ఎందుకు చేయలేరంటారా?
సిద్ధం సభల ద్వారా వాళ్ళ చెల్లే చెప్తోంది ఏమని, ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టాడు, ఎక్కడ డబ్బు ఇది?
ప్రజల డబ్బే కదండి.
షర్మిలే అంటోంది కదా, నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బు అంతా? ఒక్కొక్క సభకి తొంభై కోట్లు.
తొంభై కోట్లు.
నాలుగు
ప్రధానమంత్రి గారి సభకు కూడా అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టట్లే అని ఆనంద్.
ఏంటి ఈ సభల ద్వారా ఈ ఇంత ఖర్చు పెట్టడం ద్వారా ఏం సాధించినట్టు? ఇప్పుడు ఆరు వందల కోట్లు అంటే ఆరు వందల కోట్లతో ఒక ఎత్తిపోతల పథకం వస్తుంది. ఏది పట్టిసీమ ఎత్తిపోతల పథకానికి ఎంత అయింది? పదమూడు వందల కోట్లు అయింది అనమాట.
అట్లాంటిది ఇప్పుడు ఆరు వందల కోట్లతో అన్నా క్యాంటీన్లు ఆరేళ్లు నడపచ్చు. అన్నా క్యాంటీన్ సంవత్సరానికి అయ్యే ఖర్చు వంద కోట్లు అనమాట మొత్తం అన్నిటికీ కూడా. అంటే ఏ విధంగా డబ్బు దుర్వినియోగం అయింది గత ఐదేళ్లలో.
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి ఎంత నిరర్ధక ఆస్తులు సృష్టించాడో ఇక్కడ కనపడుతుంది అనమాట. అతని స్పెషల్ ఫ్లైట్స్ ఖర్చు ఎంత,
విజయవాడ ఒక ఫ్లైట్ ఫ్లైట్ అదేవిధంగా విశాఖపట్నంలోనూ ఒక ఫ్లైట్, రెండు ఫ్లైట్లు, హెలికాప్టర్లు.
హెలికాప్టర్లు కొన్నా ఇప్పుడు అద్దెకి తీసుకున్నాడు అనమాట. రెండు హెలికాప్టర్లు, ఒకటి ఆల్రెడీ ఒక హెలికాప్టర్ ఉంది, అంటే మూడు రాజధానులు కాబట్టి మూడు హెలికాప్టర్లు అనమాట. అంత ఏం చేసినా లెక్కగా బాగా ఇదిగా చేస్తాడు బ్యాలెన్స్గా. పది కోట్ల రూపాయలు పెట్టి ఇప్పుడు అతను ఆ హెలికాప్టర్లు అద్దెకి తీసుకున్నాడు అనమాట. స్పెషల్ ఫ్లైట్లు అసలు అతను ఢిల్లీ ఇక్కడి నుంచి వెళ్ళాలంటే హైదరాబాదులో భార్య అందించి వెళ్ళడం, మళ్ళా వచ్చేటప్పుడు ఢిల్లీ నుంచి హైదరాబాద్లో భార్యను కలెక్ట్ చేసుకుని రావడం, ఇదా. దావోస్ వెళ్ళాడంటే లండన్ వెళ్ళి భార్య అందించి దావోస్ వెళ్ళడం పిల్లల దగ్గర, వచ్చేటప్పుడు మళ్ళీ దావోస్ నుంచి లండన్ వెళ్ళి అక్కడ భార్యను కలెక్ట్ చేసుకుని మళ్ళీ ఇక్కడికి రావటం. అంటే స్పెషల్ ఫ్లైట్ అనేది అతను ఒక సిటీ బస్సులాను ఎలా వాడుకుంటున్నాడు అనేది ప్రజల డబ్బు ఇది, దీనికి నేను కేవలం ధర్మకర్తను మాత్రమే, యజమానిని కాదు అనేటటువంటి స్పృహ లేకుండా పోయిందన్నమాట. ఇతను కాపలాదారు. ఈయన ఎన్నుకుంది ఎందుకు? డబ్బుని సృష్టించమని, సృష్టించినటువంటి సంపదని పేదలకి పంచమని ఇచ్చారు అధికారం.
పంచమని
అంతేగాని ఉన్న డబ్బంతా స్వాహా చేయమని కాదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల పరిపాలనలో చెప్పిన సాధించిన విజయాలేమీ లేవు, ఏ హామీ నెరవేర్చలేదు. ఈ చెప్పిన కళ్ళ ముందు ఇవాళ కనపడుతుంది అనమాట. ఏంటి ఆ ఫేక్ మేనిఫెస్టో? తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చానన్నాడు. అతను ఏది చెప్పినా మనం రివర్స్లో తీసుకోవాలన్నమాట. అంటే ఏంటి, వన్ పర్సెంట్ హామీలే అమలు చేశాడు.
రివర్స్ టెండరింగ్ లాగా రివర్స్ వాగ్దానాలు.
అంతే అంతే అంతే. ఫేక్ మేనిఫెస్టో, ఫేక్ హామీలు. అసలు జగన్మోహన్ రెడ్డి ఇవాళ చేస్తున్నది ప్రజల్లో ఒక విధ్వంసం నడుస్తుంది, ఒక భయం కనపడుతుంది అనమాట. మనం మీరు అన్నారు బిగినింగ్లోనే, ఏంటి భయపడుతున్నాడా, ఎందుకు ఇలా భయం వెంటబడి తరుముతోంది అనమాట.
వైపు
ఎప్పుడైతే నరేంద్ర మోడీ, bjp, అమిత్ షా తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారో ఇక తను ఓడిపోతున్నాను అనే భ్రమంలోకి వెళ్ళిపోయి ఏ విధంగా ఈ ఓటమి నుంచి తప్పించుకోవాలనే కుట్రలు కుతంత్రాల్లో భాగమే ఇదంతా.
సార్ నిజం సార్, నిన్న కొన్ని సిద్ధం ఆయన మాట్లాడిన మాటలు నిజంగా చూసుకున్నట్లయితే, నేను ఏదైతే ఇప్పుడు దాకా ఖర్చు పెట్టిన దానికి యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అంటే ఒక లెక్క చెప్పుకొచ్చాడు. సూపర్ సిక్స్ ద్వారా చంద్రబాబు నాయుడు ఏదైతే ఇవ్వబోతున్నాడో దానికి ఇన్ని, దానికి ఒక డెబ్బై మూడు వేల కోట్లు ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ వచ్చాడు సార్. టోటల్గా ఇది ఎలా చేస్తాడు కాబట్టి ఆయన చేయలేడు కాబట్టి ఏదన్నా మాట్లాడాలి, వాళ్ళే ఫేక్ వాగ్దానాలు చేసి చంద్రబాబు నాయుడు ఎలాగైనా అధికారంలో రావడానికి చేస్తున్నాడు అని చెప్పిన చెప్పిన పరిస్థితి. నిజంగా మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మొహంలో కూడా చాలా భయపడుతూ మాట్లాడాడు. అంటే నార్మల్గా సార్ అక్కడ మేనిఫెస్టో ప్రకటించాల్సి ఉంది. నిన్న సిద్ధం సభలో వాళ్ళు మేనిఫెస్టో ప్రకటిస్తామని చెప్పారు. ఎప్పుడైతే bjp వచ్చి కూటమిలో జాయిన్ అయ్యిందో, అంటే bjp లోకి కూటమిలోకి రాకుండా ఉంటాను కూడా ఆయన చాలా ప్రయత్నాలు చేశారని చెప్పి bjp ని నమ్ముతున్న పరిస్థితి. అంటే ఇంకా క్లియర్ కట్గా ఇంకా నేను ఓడిపోతాను అన్న భావనలో ఆయన ఉన్నాడని అనుకోవచ్చా?
చంద్రబాబు గ్యారంటీలు, చంద్రబాబు గ్యారంటీలకు ఎంత డబ్బు ఖర్చు అవుతుంది అనేది ఆయన సమస్య, నీకెందుకు?
దాని మీద లెక్కలు చెప్తున్నాను నిన్న చూసాను నేను.
ఇప్పుడు నీకేంటి సంబంధం? నీ సమస్య నువ్వు చూడు. నువ్వు ఇచ్చిన గ్యారంటీలేంటి, నువ్వు ఇచ్చిన హామీలేంటి, వాటిని ఎంతవరకు అమలు చేసావని వాళ్ళు ప్రజలు నిలదీస్తున్నారు. ఇరవై ఐదు లక్షల ఇళ్ళు కడతానన్నాడు. సంవత్సరానికి ఐదు లక్షల ఇల్లు చొప్పున ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షల ఇల్లు కడతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి కట్టింది ఆరు లక్షల ఇల్లు. అంటే ఏంటి చెప్పింది ఇరవై ఐదు లక్షల ఇళ్ళకి, అతను కంప్లీట్ చేసింది ఇంకా ఇవ్వలేదు కూడా, ఆరు లక్షల ఇల్లు అయినాయి చెప్తున్నారు.
ఓకే.
వాటిల్లో మరి ఎంతవరకు నిజమో చూడాలి. వాటిల్లో మళ్ళీ ఫేక్ ఉండొచ్చు. అసలు ప్రాజెక్టులు జలయజ్ఞం అన్నాడు, ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాడా? జలయజ్ఞంతో నలభై రెండు ప్రాజెక్టులు నిర్మిస్తానన్నాడు. ఏది నలభై రెండు ప్రాజెక్టులు నిర్మించకపోగా నూట డెబ్భై ఎనిమిది ఎత్తిపోతల పథకాలు రద్దు చేశాడు. ఆ నూట ఎనిమిది ఎత్తిపోతల పథకాలు రాయలసీమ అయ్యాయి. ఏది నూట డెబ్భై ఎనిమిదిలో నూట ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు రాయలసీమలో రద్దు చేశాడు. ఏ రాయలసీమ అయితే జగన్మోహన్ రెడ్డిని యాభై రెండు సీట్లకి నలభై తొమ్మిది సీట్లలో గెలిపించిందో ఆ రాయలసీమకి ఎంత నష్టం చేశాడు చూడండి. నూట ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్లు క్యాన్సిల్ చేశాడు. ఏ ఒక్క స్కీము కంప్లీట్ చేయలేదు. ఏది హంద్రీనీవా, గాలేరు నగరి, కుప్పంలోది కూడా నీళ్లు వదిలేనన్నాడు, అది కూడా ఫేకే కదా. ఏంటి గేట్లు ఎత్తుకుపోయారు కదా,
గేట్లు ఎత్తుకుపోయారు. రెండో రోజే రైతులు వెళ్ళి ఆ కాలువలో కూర్చున్నారు, వీడియోలు చేశారు.
అంతా ఫేకే. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇది కూడా చూసుకోవాలి. ఈ ఓటర్లు కూడా ఇచ్చిన డబ్బులు కరెక్టా కాదా, అసలు అవి ఉంటాయా, అవి మాయమైపోతాయా మళ్ళా? ఆ కవర్లు తీసుకోగానే సరికాదు ఓటర్లు కూడా. ఆ ఓట్లు మనం కూడా వాళ్ళు చూశారు కదా ఏ విధంగా దొంగ ఓట్లు సృష్టించాడో తిరుపతిలో. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు గ్యారంటీల భయం అతన్ని వెంటబడి తరుముతోంది. నరేంద్ర మోడీ, అమిత్ షా పొత్తు ఎప్పుడైతే ప్రకటించారో వెంటనే తన యొక్క ఎత్తులు పారవని, దొంగ ఓట్లు లేకపోతే వాలంటీర్లు, తర్వాత ఈ కులం కార్డు పని చేయదనే ఒక భయం కనపడింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంది ఈ నలుగురినే. ఏంటి, దొంగ ఓట్లు నమ్ముకున్నాడు. అందుకే ప్రతి నియోజకవర్గంలో పది నుండి ఇరవై లక్షల ఇరవై వేల దొంగ ఓట్లు ఉన్నాయి.
మొత్తం రాష్ట్రంలో పాతిక లక్షల దొంగ ఓట్లు ఉన్నాయన్నమాట.
అవును, దొంగోట్ల మీదే.
అతను నమ్ముకున్నది దొంగ ఓట్లని.
అంటే మా ఓటర్లు.
నెక్స్ట్ వాలంటీర్లు, వాలంటీర్లను నమ్ముకున్నాడు.
అవును,
ఏది వాలంటీర్లను నమ్ముకుని పోనీ వాళ్ళనన్నా న్యాయం చేశాడా? లేదు. వాళ్ళ మీద అపనమ్మకమే. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ తనకి చేస్తారా లేదా అనేటటువంటి అనుమానంతోనే ఇప్పుడు ఏం చేశాడు, వాళ్ళకి మళ్ళీ తాయిలాలు ఇవ్వటం, కుక్కర్లని, ఫ్లాస్క్లని అవన్నీ పంచిపెట్టడం, సూట్ కేసులు, మొబైల్ ఫోన్లు ఇచ్చేవాళ్ళు మొబైల్ ఫోన్లు. మొన్న ఒకటైతే అసలు పాతిక వేలు ఒక్కొక్క కవర్లో పెట్టి ఒక్కొక్క కవర్ ఇచ్చుకుంటూ వాలంటీర్లని ఎలా మచ్చిక చేసుకోవాలా, రేపొద్దున మళ్ళీ వాళ్ళు ఎదురు తిరగకుండా ఉంటారు.
చేసుకున్నా. అవును
ఇప్పుడు దొంగ ఓట్లు, వాలంటీర్లు, కులం, కుల చిచ్చు రగిలించే ప్రక్రియ.
అవును,
కాపులు ఎప్పుడైతే జనసేన పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నాడో వెంటనే కాపుల్లో చీలిక తీసుకురావటం కోసం ఒకవైపు ముద్రగడ అస్త్రం వదులుతాడు, ఇంకోవైపు Chegondi Hariramaiah Jogaiah letter pad letters వదులుతుంటారు.
చీలిక తీసుకొచ్చాడు.
వాళ్ళ యొక్క ముసుగు తొలగిపోయింది.
అవును
ఇప్పుడు ముద్రగడ, చేగొండి హరిరామ జోగయ్య ఇవాళ అసలు ముసుగు బయటపడింది. ముద్రగడ రేపు పొద్దున పద్నాలుగో తారీఖు జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరుతున్నాడు.
అవును సార్,
ఆల్రెడీ జోగయ్య గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరిపోయారు.
వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిపోయాడు.
అంటే ఏంటి, వీళ్ళకి నిజంగా కాపుల పట్ల చిత్తశుద్ధి ఉందా? వీళ్ళకి కాపుల పట్ల, కాపు సంక్షేమం పట్ల చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్తారా? ఏ జగన్మోహన్ రెడ్డి అయితే కాపు రిజర్వేషన్లు రద్దు చేశాడో, చంద్రబాబు ఇచ్చినటువంటి ఐదు శాతం రిజర్వేషన్లని లేకుండా చేశాడో, అతని వైపు ఇప్పుడు ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య వెళ్ళారంటే
అవును సార్, వాళ్ళు కాపుల మీద శుద్ధ శుద్ధి లేనట్టే కదా.